Hello hi. కొన్ని సామెతలు ఈరోజు మనం రాసేసుకోవడానికి తీసుకొచ్చేసాను. మిగిలిన సామెతలు కూడా కొంచెం కొంచెంగా మనం రాసేసుకుందాము. అయిపోయిన తర్వాత వేరే సబ్జెక్ట్కి వెళ్ళొచ్చు. ప్రస్తుతానికి ఉన్న సామెతలన్నీ మనం రాసేసుకుందాం. 6 నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారట. అలా ఎలా అయిపోతారబ్బా? వారు వీరవుతారట అంటే మనం ఇంకోళ్ళలాగా అయిపోతాంట. ఎవరితోనో సావాసం చేస్తే, ఎవరితో సావాసం చేసామో వాళ్ళలాగా మనం అయిపోతాంట. లేకపోతే మనతో సావాసం చేసేవాళ్ళు మనలాగా వాళ్ళు అయిపోతారట. ఓన్లీ 6 months. మీరు ఎవరిలాగా అవ్వాలని ఉందా చెప్పండి. మీరు వాళ్ళతో 6 నెలలు సావాసం చేయండి, వాళ్ళలాగా అయిపోతారు. అంబానీలాగా అవ్వాలనుందా, లేకపోతే చిరంజీవి లాగా ఉందా అవ్వాలనుందా, సచిన్ టెండూల్కర్ లాగా అవ్వాలనుందా? వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో ఒక తిప్పలు పడి వాళ్ళని కలిసి ఒక 6 నెలలు సావాసం చేయండి చాలు, వాళ్ళలాగా అయిపోతారు మీరు. ఎద్దుల్లో ఆంబోతులా తినాలి, అత్తారింట్లో అల్లుడిలా తినాలి. అంతేగాని అత్తగారింటికి వెళ్ళి ఆంబోతులా తినకూడదు అనమాట. అదే అక్కడ చెప్పేది. ఎద్దుల్లో ఆంబోతు ఎలా తింటుందో అలా మనం తినొచ్చట. మన ఇంట్లో ఉన్నప్పుడు ఎద్దుల్లో ఆంబోతులాగా తినాలి. అత్తగారింటికి వెళ్ళినప్పుడు మాత్రం అల్లుళ్ళలాగే తినాలి. ఏది పెట్టినా వద్దత్తయ్య వద్దత్తయ్య అనాలి. అయినా అన్నా కూడా వాళ్ళు పెడతారు, పెట్టినా సరే మన ధర్మం ప్రకారం మన మొహమాటానికి వద్దు వద్దు అనాలన్నమాట. అంతేగానా రానివ్వండి కానివ్వండి ఇంకేముంది ఇంకేముంది పెట్టండి పెట్టండి అని అడిగితే ఏ తిండిపోతురా బాబు అనుకుంటారు. అంటే వాళ్ళు పెట్టింది తింటేనేమో ఒక రకం, అదే తిండి వాళ్ళు పెట్టినంతే మనం అడిగి తిన్నాం అనుకోండి అది వేరే రకంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎద్దుల్లా అంబోతులా తినాలి, అత్తగారింట్లో అల్లుడిలాగా తినాలి, అల్లుడిలాగా మాత్రమే తినాలి. ఇల్లు ఇరకటం, ఆకలి మరకటం.
ఇల్లు ఇరకటం, కానీ ఆకలి మాత్రం ఫుల్ ఉంటుందన్నమాట. ఇంట్లో ఏమీ లేవు అసలు అని బాధపడుతుంటే ఆకలి మాత్రం ఫుల్గా ఉంటుందన్నమాట. మన దగ్గర ఏమీ లేనప్పుడే మనకు ఆకలి వేస్తుంది. బస్తాల నిండా బియ్యం ఉండి, డబ్బాల నిండా అన్ని పప్పులు ఉండి, మనం పండగలకి అన్ని స్పెషల్స్ చేసుకుని డబ్బాల నిండా నింపితే సాయంత్రం తినరా బాబు అని మొత్తుకున్నా కూడా తినరు అనమాట. అసలు ఆకలే వేదబ్బా, ఆకలి ఇట్లా ఆకలి ఇట్లా అంటారు. ఇది ఏమీ లేనప్పుడు ఏం లేదా తినడానికి, ఎప్పుడు ఏమీ ఉండవు. ఒకటే మాట అయితే చేసే వాళ్ళకి మాలాంటి వాళ్ళకి పౌరుషం పొడిచుకొచ్చేస్తుంది. ఎప్పుడు ఏముండవా, మొన్నటి దాకానే డబ్బాల్లో పెట్టి తినరా తినరా అంటే తినలేదు, అవన్నీ నేను తిన్నాను కూర్చొని, ఇప్పుడేమో ఏమీ లేవంటావా అని చెప్పి ఫైటింగ్కి మొదలవుతుంది అనమాట. కాబట్టి ఎప్పుడు అయితే మన ఇంట్లో లేవు అప్పుడు ఆకలి అనేది వస్తూ ఉంటుంది. ఇసుక తక్కెడ పేడ తక్కెడ ఒకటే బరువు, రెండిటికి తేడా ఏమీ ఉండదన్నమాట. పోనీ ఇది పట్టుకో అనేసి ఒక దాని నిండా ఇసుక వేసి మనం మోస్తుంటే మోయలేకపోతున్నాం. పోనీ ఇంకో దాని నిండా పేడ ఉందన్నమాట, ఇది మోయలేకపోతున్నాం అంటే వేరే వాళ్ళు ఏం చేశారు, పోనీ ఇది తీసుకో అని చెప్పి ఇచ్చారనమాట. ఆ పేడ తక్కండి ఎత్తి పెట్టుకుంటే అది కూడా అంతే బరువు ఉంది. ఇసుక దక్కిడా పేడ దక్కిడా ఒకటే బరువు. అలాగే మనం మోసే భారాలన్నీ ఒకటే బరువు ఉంటాయన్నమాట. ఏది కూడా మనకి తక్కువ కష్టం, ఇది మనం తక్కువ కష్టపడుతున్నాము, మనకి ఇది చాలా ఈజీ దాటేయగలం అని మనం ఆలోచించాం. అబ్బా ఎంత పెద్ద కష్టం మనకే వచ్చేసింది, అమ్మా అందరికంటే ఎక్కువ కష్టాలు నేనే పడుతున్నాను, భగవంతుడా నాకే ఎందుకు ఇంత కష్టాలు ఇచ్చావని ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. కానీ కాదు, ఎదుటి వాళ్ళకి ఇంకా కష్టాలు ఉంటాయి. అవన్నీ తెలుసుకుంటే మనం ఇలా ఆలోచించము, ఇలా మాట్లాడము అనమాట. ఇసుక తక్కిడా పేడ తక్కిడా ఒకటే బరువు. ఎదుటి వాళ్ళ కష్టాలు మన కష్టాలు ఒకటే, కానీ మనం మాత్రం మనకే ఎక్కువ కష్టాలు వచ్చాయని అనుకుంటూ ఉంటాం. ఈతకు మించిన లోతు లేదు, అంతే కదా. ఈతకు మించిన లోతు లేదంటే మనం ఏదైతే మనం అనుభవిస్తున్నామో మనకి మాత్రమే తెలుస్తుంది అది. ఈదే వాళ్ళకి మాత్రమే దాని లోతు తెలుస్తుంది అనమాట. దాని లోతుతో పనేమీ లేదు. ఈదే వాళ్ళకి ఏముంది, పైన కదా వాటర్ పైన ఉంటారు, ఈదుతారు, వాళ్ళకి ఈత వచ్చి కనుక దాంతో బాధ లేదు, భయం లేదు. కానీ ఈత రాని వాళ్ళకి అందులో పడగానే చాలా గిలగిలగిల కొట్టేసుకుంటూ ఉంటాం అనమాట ప్రాణభయంతో. అలాగే చిన్న కష్టం రాగానే మనం గిలగిలా కొట్టేసుకుంటూ ఉంటాం. అమ్మో ఇంత పెద్ద కష్టం వచ్చేసింది, దీన్ని ఎలా దాటాలి, ఇంత శ్రమ పడిపోతున్నాను. మన తాతలు మన తల్లులు మన తండ్రులు ఎంత కష్టపడ్డారో చూస్తే వాళ్ళ ముందు మనది నథింగ్ అనిపిస్తుంది అనమాట. ఆవగింజలు 60వ వంతు కూడా ఉండదు. కానీ మనం ఏమనుకుంటాం, మనమే ఎక్కువ కష్టపడిపోతున్నాం, అమ్మో ఇంత కష్టం వస్తున్నాం అనుకుంటాం. అంతేగా అప్పుడు మనం భరించినప్పుడు అలాంటి పనులు వాళ్ళు చేసిన పనులు కూడా మనం చేస్తే అప్పుడు వాళ్ళ కష్టం అనేది తెలుస్తుంది అనమాట. అందుకే ఈతకు మించిన లోతు లేదు, మనం భరిస్తే కానీ ఏది కూడా తెలియదు. ఉట్టికి ఎక్కలేనమ్మా స్వర్గానికి ఎక్కుతానందట. ఉట్టికే ఎక్కలేకపోతుంది, ఇంకా స్వర్గానికి ఎక్కుతుందట. ఎలా ఎక్కుతాం స్వర్గానికి? అసలు ఎవరన్నా ఎక్కగలమా? అది ఎక్కడ ఉంటుందో మనకు తెలుసా? నిచ్చెనేసుకుని ఎక్కేసి వెళ్ళిపోవడానికి తెలియదు కదా. కానీ ఏముంది, నేను స్వర్గానికి ఎక్కుతాను, నేను స్వర్గానికి ఎక్కుతాను, ముందు ఒట్టి మీద ఏదో ఉంది తీ అని చెప్తే అది మాత్రం నా వల్ల కాదు, నేను ఎక్కలేను ఉట్టి దగ్గరికి అని అంటే, అలాగే ఉట్టికి ఎక్కలేనమ్మా స్వర్గానికి ఎక్కుతాను అందుట అని అన్న. ఉట్టి మీద పాలో పెరుగా ఉన్నాయి, అది తీయడానికి ఎవరో రావాలి వెనకాల, ఇటు స్వర్గానికి ఎక్కుతాను అంటే అంత గొప్పగా కబుర్లు ఉంటాయన్నమాట. కొంతమంది ఉన్న చిన్న పని చేయలేరు, కానీ పెద్ద పని చేసే వాళ్ళని నేనైతే ఎప్పుడో చేసేసేదాన్ని, నేనైతే ఇంకా బాగా చేసేదాన్ని, నేనైతే ఇంకా నీట్గా చేసేదాన్ని అని కబుర్లు చెప్తూ ఉంటారనమాట. వాళ్ళు చేసే చిన్న పని మాత్రం అంత నీట్గా చేయరు, అంత బాగా చేయరు, అంత ఈజీగా చేయరు, అంత తొందరగా కూడా చేయరు. మరి ఇది ఎందుకు చేయరో తెలియదు, అది ఎందుకు చేస్తానంటారో తెలియదు. అది వాళ్ళని కించపరచడానికి మాట్లాడే మాటలు అనమాట ఇవి. అలాంటి మాటలు మాట్లాడినప్పుడు మనకి ఇలాంటి సామెతలు గుర్తొస్తాయి. ఉట్టికి ఎక్కలేనమ్మా స్వర్గానికి ఎక్కుతానందిగా. కానీ ఉపకారానికి పోతే అందరికీ తెలిసిందే కదా, ఏం ఎదురైందట? అపకారం ఎదురైందట. ఉపకారానికి పోతే అపకారం ఎదురైందట. మనందరికీ తెలిసిన విషయమే కదా. మనం ఎవరికైతే ఉపకారం చేస్తాం అనుకున్నామో అక్కడ గ్యారంటీగా దెబ్బతింటాం. మీకు ఎవరికి జరగలేదా అలాంటి విషయం ఎప్పుడు కూడా? మనం మంచి చేద్దాం అనుకుంటే అది మనకి చెడు ఎదురవుతుంది కదా. మనం మంచి విషయంగానే ఆలోచిస్తాం అది, కానీ ఎదుటి వారికి అది బాధ కలిగించే విషయం అవుతుందన్నమాట. వాళ్ళకి కష్టం కలిగిస్తూ ఉంటుంది, ఇలా ఆలోచిస్తున్నారేంటి మనది అని. కానీ మనల్ని అడిగి తెలుసుకుంటే మనం ఏ వేలో ఆలోచిస్తున్నాం అనేది మనం చెప్తాం. కానీ మన వైపు నుంచి కూడా వాళ్ళే ఆలోచించేసి ఇది ఇలాగే ఆలోచించారు ఎదుటివారని ఫిక్స్ అయిపోతాం మనం. కానీ ఎదుటి వాళ్ళు ఏ విధంగా అది ఆలోచిస్తున్నారని మనకు తెలియదు కనుక మనం ఉపకారం చేసి కూడా అపకారాన్ని కొని తెచ్చుకుంటూ ఉంటాం. బతికుంటే బంతి పూలు అమ్ముకునైనా బతకచ్చు. ముందు బతకాలి కదా అసలు. ముందు అసలు బతకాలిగా. బతికుంటే బంతి పూలు అమ్ముకునైనా బతకచ్చు. కానీ బతికుండాలంటే ఏం చేయాలి? మనం ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి కదా. అవి లేనప్పుడు మనం ఎప్పుడు ఇసిరోమంటూ బెడ్ మీద పడి ఉంటే అది ఇంక ఏ పని చేయగలం మనం? ఏది చేయలేము. కానీ అది చేయలేకపోయాను, ఇది చేయలేకపోయాను, అయ్యయ్యో అది నష్టం అయిపోయింది, ఇది నష్టం అయిపోయిందని తెగ ఫీల్ అయిపోతూ ఉంటాం. కానీ ఆ బెడ్ మాత్రం దిగం. కాబట్టి బతికుంటే బంతిపూలు అమ్ముకునైనా బతకచ్చు. అసలు బతికుండాలని ఆలోచించాలి ఫస్ట్. నాకు ఏదీ లేదు, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను సంతోషంగా ఉన్నాను, నేను లేచి తిరగగలను, నేను ఏ పనైనా చేయగలను అనుకున్నప్పుడు మనం ముందు బతికున్నాము అనుకుంటే తర్వాత ఏ పనైనా చేసేయచ్చు అనమాట. అంత నమ్మకం అనేది మన మీద మనకి ఉండాలి. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదట. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చెయ్యదు. తల్లి చేసే మేలేదో ఉల్లి చేయలేదనమాట. అందుకని ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయలేదని సామెత వచ్చింది. తల్లి కూడా కొన్ని తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. పిల్లలకి ఏదో అది తప్పు అని తెలియక ఏదో పొరపాట్లు జరుగుతూ ఉండొచ్చు. వాళ్ళకి పెట్టచ్చు, లేకపోతే ఆ సోప్స్ వాడచ్చు, సంథింగ్ ఏదో ఒకటి వాళ్ళకి తెలియక పిల్లలకి అది నప్పని తన వాళ్ళకి సెట్ అవ్వంది చేసి ఉండొచ్చు. కానీ ఉల్లిపాయ మాత్రం అలా చేయదట. ఉల్లిపాయ చేసిన మేలు తల్లి కూడా చేయదట. ఉల్లిపాయ ఏం చేస్తుంది? ఆరోగ్యానికి చక్కటి రక్షణ కవచంలాగా ఉల్లిపాయ నిలబడుతుంది అనమాట. ఎందుకంటే తల్లి కంటే ఎక్కువట ఉల్లి. మనం ఏమిస్తామో అందరికీ తెలిసిన విషయమే, ఈ మధ్య ప్రతి ఒక్కళ్ళు నేర్చేసుకుంటున్నారు ఇది ఫిలాసఫీ. అదే మనకి తిరిగి వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు ఈ నీతి వాక్యాలు ఈ మధ్య కదా. కొత్తగా నేను చెప్పేదేమీ లేదు, రాసేదేమీ లేదు, కానీ అందరికీ తెలిసిన విషయం, మనం ఏమిస్తామో అదే తిరిగి వస్తుంది. అంటే ఒకళ్ళకి మనం పట్టు చీర కొనిస్తే నెక్స్ట్ మళ్ళీ అదే పట్టు చీర వస్తుందని అనుకోకండి, వాళ్ళే కొనిస్తారు అని. అంటే కష్టం ఒకళ్ళకి కలిగిస్తే మనం కష్టపడాల్సి వస్తుంది, ఒకళ్ళని సుఖపెడితే మనం సుఖపడతాం అనే తప్ప ఒకళ్ళకి మనం ఒక 100 రూపాయలు ఇస్తే వాళ్ళే 100 రూపాయలు ఇస్తారు అని కాదు. మనకి వేరే రకంగా అయినా ఎవరి దగ్గర నుంచి అయినా ఆ లాభం అనేది మనకి చేకూరుతుంది. అంటే ఆ టైంకి మనకి అవసరం తీరిపోతుంది, ఆ డబ్బు అందుతుంది అనమాట. తీసుకున్న వాళ్ళే ఇవ్వాలి అని కాదు, లాభం పొందిన వాళ్ళే మళ్ళీ మనకి లాభం చేయాలని కాదు. వాళ్ళు అసలు చేయకపోవచ్చు కూడా. వాళ్ళని చాలా మనం అనుకుంటూ ఉంటాం, నేను ఎంత చేశాను అంత చేశాను, వాళ్ళు నాకు పట్టించుకోలేదు అది ఇది అని. కానీ నీ అవసరం తీరిందా లేదా అనేది గుర్తించాలి. భగవంతుడు ఏం చేస్తాడు, అతనికి నువ్వు ఇదివరకు రుణపడి ఉన్నావు కనుక నువ్వు అతనికి ఇచ్చేసావు, అయిపోయింది ఆ రుణం అక్కడితో అయిపోయింది, మళ్ళీ తిరిగి ఇవ్వాలని ఆశించకూడదు. నీకెవరైతే రుణం ఉన్నారో వాళ్ళు నీకు మళ్ళీ తిరిగి ఇస్తారనమాట. ఇది నేర్చుకుంటే ఇచ్చిన వాళ్ళు ఇవ్వలేదని మనం బాధపడాల్సిన అవసరం లేదు. మనం నిజాయితీగా ఏ పని చేసినా కూడా దాని ఫలితం అనేది నిజాయితీగానే వస్తుంది. చేసిన పాపం ఊరికే పోతుందా? పోతుందా? చేసిన పాపం ఊరికే పోతుందా? మనం పాపం చేసేసి తిరుపతి వెళ్ళిపోయి, లేకపోతే శ్రీశైలం వెళ్ళిపోయి, లేకపోతే ఇంకా పెద్ద పుణ్యక్షేత్రం ఎక్కడికి ఉందో అక్కడికి వెళ్ళిపోయి 1,00,000 రూపాయలు అందులో వేసేసి దండం పెట్టేసుకుంటే దేవుడు మన పాపాలు సమసిపోయేటట్టు చేస్తాడు అనుకుంటున్నారా? అస్సలు లేదు. మనం ఏ పాపం అయితే చేస్తామో దానికి ఫలితం అనుభవించి తీరాల్సిందే. నువ్వు కోటి రూపాయలు ఖర్చు పెట్టినా సరే, కోటి గుళ్ళు తిరిగినా సరే, కోటి మొక్కులు మొక్కినా సరే చేసిన పాపం అనేది తొలగిపోదు. అంటే ఏం చేయాలి? పాపం చెయ్యకుండానే ఉండాలి. అంతేగాని పాపం ఒకసారి చేసేసాము అంటే మాత్రం దాని ఫలితం, దాని రిజల్ట్, ఎగ్జామ్ రాసేసాము అంటే దాని రిజల్ట్ వచ్చి తీరుతుంది కదా. నువ్వు వద్దు అన్నంత మాత్రాన వాళ్ళు ఎగ్జామ్ పేపర్లు దిద్దకుండాను రిజల్ట్ ఇవ్వకుండా ఊరుకుంటారా? ఊరుకోరు కదా. ఎగ్జామ్ రాయకుండానే ఉండాలి నీకు రిజల్ట్ వద్దు అంటే. అంతేగాని ఎగ్జామ్ ఒకసారి రాసేసిన తర్వాత అమ్మ నాకు రిజల్ట్ వద్దు రిజల్ట్ వద్దు అనుకుంటే రాకుండా పోదు. అది గ్యారంటీగా మన రిజల్ట్ మనకి వస్తుంది. పాపం చేస్తే పాపం, పుణ్యం చేస్తే పుణ్యం, రిజల్ట్ అనేది గ్యారంటీగా వచ్చి తీరుతుంది అనమాట. రావణ కాష్టంలా రగులుతోంది.
రావణ కాష్టంలా రగులుతోందట. అంటే రావణ కాష్టం అని ఎందుకు చెప్పారు? రావణుడికి 10 తలకాయలు ఉంటాయి కదా, ఒక డెడ్ బాడీ కాలడానికే కొంత టైం పడుతుంది కదా. కానీ రావణుడికి 10 తలలు ఉండబట్టి, 20 చేతులు ఉండబట్టి ఆ బాడీ అనేది కాలడానికి ఇంకా ఎక్కువ టైం పడుతుంది అనమాట. పెద్ద అగ్ని శిఖలాగా మంట వచ్చేసిందట రావణుడిని తగలబెట్టినప్పుడు. అంత పెద్ద మంట వచ్చేసింది. అది కాలుతూనే ఉంది, కాలుతూనే ఉంది, కాలుతూనే ఉంది అనమాట. చాలా భారీ విగ్రహాలు కదా అప్పట్లో, భారీ భారీ శరీరాలు కదా, అంతంత హైట్ వెయిట్ ఉండేవాళ్ళు కదా. దానికి తగ్గట్టు 10 తలలు చేతులు ఇన్నిన్ని ఉంటే ఎంతసేపు కాలుతుంది? అందుకని ఎవరికైనా కోపం రగిలిపోతూ ఉండి ఒక గంటకో 2 గంటలకో ఒక రోజుకో 2 రోజులు కూడా చల్లారిన వాళ్ళని రావణ కాష్టంలో రగిలిపోతున్నాడు ఇంకా అని చెప్తారు. ఊరంతా చుట్టాలే కదా, ఊరంతా చుట్టాలేనట. ఉట్టి కట్ట తాగులేదు ఎవరింట్లో కూడా, ఉట్టి కట్టుకోవడానికి చోటే లేదట. కానీ ఊరంతా చుట్టాలే. అలాగే ఉంటుంది కదా మన పని కూడా. ఒక్కొక్కసారి హైదరాబాద్ వచ్చేస్తాం, ఒక బ్యాగ్ తగిలించుకుని హైదరాబాద్ వచ్చేస్తాం, బస్ స్టాండ్లో దిగేస్తాం. ఎవరో రమ్మన్నారని, ఏ ఫ్రెండో రమ్మన్నారని ఫోన్లు చేస్తూ ఉంటాం, లిఫ్ట్ చేయరు, లేదా స్విచ్ ఆఫ్ పెట్టుకుంటారు, లేదా సైలెంట్లో పెట్టి ప్రశాంతంగా వాడు పడుకుంటారు. మాకు బస్ స్టాండ్లో కాపలా కాస్తూ ఉంటుంది, ఏమైపోవాలి? ఎంతోమంది చుట్టాలు ఉంటారు. ఇంకా హైదరాబాద్లో మామూలుగా ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తారు కానీ రిలేటివ్స్ ఉంటారు. ఎవ్వరికి ఫోన్ చేసినా కూడా లేను నేను ఇక్కడ అంటే లేకపోవచ్చు, ఉండి చెప్తున్నారు అనట్లేదు, లేకపోవచ్చు. అర్రే ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళిపోయాను, సంథింగ్ ఇప్పుడే ఊరు వచ్చాను, ఇప్పుడే నేను ఈ ఊరు వచ్చాను, ఇటు వచ్చావా అని ఎన్నో కారణాలు దొరుకుతాయి తప్ప మనకి ఆ అవసరానికి మనం ఇమ్మీడియట్గా ఎవరినో నమ్ముకుని వచ్చినప్పుడు వాళ్ళు హెల్ప్ చేయరు.